హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఇప్పుడు ఈ మధ్య గవర్నమెంట్ పీపీపీ మోడల్లో గవర్నమెంట్ కాలేజీలకి బీటేసింది ఒక నాలుగైదు కాలేజీలకి. ఆదోని కాలేజీ తప్పితే మిగతా మార్కాపురం వగైరా వగైరా కాలేజీలు ఎటుకి ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు ముందుకు రాలేదన్నమాట. ఇది గవర్నమెంట్ చేతకానితనం అంటారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి యొక్క అభివృద్ధిని అడ్డుకునే విధానం అంటారా? తెలుసుకునే ముందర నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మన ఛానల్ కంటెంట్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళామనుకో, జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, వీళ్ళు ప్రైవేట్ పరం చేస్తున్నారు, సో ఎవరైనా సరే ఇన్వెస్టర్లు ముందుకొచ్చి ఒక్కొక్కళ్ళు ఒక్కరైనా సరే దాన్ని టేకప్ చేసిన వాళ్ళని మేము వచ్చిన రెండు నెలల్లోనే ఎక్కడున్నా తీసుకొచ్చి జైల్లో వేస్తాం అంటున్నారు. ఆ మాటలు నమ్మో, ఆ మాటలు భయపడో ఏమో మరి ఇన్వెస్టర్స్ అయితే ఒక్కళ్ళు కూడా రావట్లేదు. అవునా? దానితోడు గవర్నమెంట్ కూడా పదే పదే చెప్తుంది, పీపీపీ అంటే ప్రైవేట్ పరం కాదు, పీపీపీ మోడల్ అనేది చాలా చోట్ల ఉంది, దేశంలో చాలా ప్రాజెక్ట్స్ను టేకప్ చేస్తున్నారు ఆ విధానంలో, అవన్నీ ప్రైవేట్ కాదు, కాదు దానికి వాళ్ళకు ఒక నిర్దిష్ట టైం ఇస్తారు, ఆ టైం తర్వాత మళ్ళీ తిరిగి గవర్నమెంట్కి ఇస్తారు అని చాలా చెప్తుంది. అయినా కానీ ఇన్వెస్టర్స్ గవర్నమెంట్ నమ్మలేదు. కానీ జగన్ మాటలే నమ్మింది, నమ్మిందో భయపడిందో అవన్నీ అందరికీ తెలుసు, దాని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోవట్లేదు. బట్ ఇది ఇదైతే నేను పూర్తిగా ప్రభుత్వ చేతకానితనం అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు పదే పదే అంటారు కదా, పదకొండు ఎమ్మెల్యేలు ఉన్న ఒక విపక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, కేవలం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ఈసారి పులివెందుల కూడా గెలవదని హేళనగా మాట్లాడే ఒక నాయకుడి మాటల్ని చూసి ఇన్వెస్టర్స్ భయపడినారంటే ఆ నాయకుడు పవర్ఫుల్ అనే కదా. ఇంకా ఆయన ఆయన మాటలకి భయపడు ఇంకోటో ఇంకోటో జరుగుతుందంటే వీళ్ళ యొక్క చేతకానితనమే కదా అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని రెండే ఇంకొక వ్యూలో చూద్దాం. ఆ వ్యూ ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఎందుకు సార్ మీరు పొద్దుగూకులు వాళ్ళని వాళ్ళని బెదిరిస్తారు, వాళ్ళని తీసుకొచ్చి జైల్లో వేస్తామంటారు, ఏ చట్టం ద్వారా జైల్లో వేస్తారు సార్ మీరు? ఇప్పుడు ఏదైనా లోపాలు ఉంటే పోరాడండి, అంతేగాని వాళ్ళని జైల్లో వేస్తాను వీళ్ళని జైల్లో వేస్తానంటే మిమ్మల్ని ఖచ్చితంగా అభివృద్ధిని అడ్డుకుంటున్నారనే వీళ్ళు రేపటి రోజులు క్లెయిమ్ చేసుకుంటారు. ఎలా ఎలాగో చెప్తానండి. ఫర్ ఎగ్జాంపుల్, అప్పట్లో మీరు ఏం చేశారు, ఇప్పుడు మీ మీ టెన్యూర్ ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ పేపర్ల పైన ఏంది అదే పాస్బుక్ల పైన మీ బొమ్మ వేసుకున్నారు, ఇంకా ఉంటాయి కదా సర్వే రాళ్ళ పైన మీ బొమ్మలు వేసుకున్నారు, ఇంకా రిజిస్ట్రేషన్ పేపర్లు కూడా మీ దగ్గర పెట్టుకొని జెరాక్స్ ఇస్తామంటున్నారు, ఇచ్చాము అంటున్నారు. మీరు ఇట్లా చేస్తాము అన్నంతకాలం మీ యువతల వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. సైలెంట్గా ఉండి మీరు చైన్ ఇచ్చారు, అక్కడక్కడ జనాలు దెబ్బలు తిన్నిచ్చారు. అప్పుడు జనాలకి విపరీతంగా తీసుకెళ్ళారు. తీసుకెళ్తే వాస్తవానికి మా ఇంట్లో ఉండే పాస్బుక్ల మీద అయితే జగన్ బొమ్మలు ఉన్నాయో లేవో నేను చూడలేదు, మా పొలాల మీద ఉండే సర్వే రాళ్ళకైతే లేవు. అంటే నేనేమంటున్నానంటే అన్ని చోట్ల లేవు, కొన్ని చోట్ల వేసారు, అట్లా వేయలేదని నేను అనట్లేదు. ఆ ప్రాసెస్లో భాగంగా అక్కడక్కడక్కడ వేసుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ ఫస్ట్ వెయ్యనిచ్చారు ప్రతిపక్షాలు, వెయ్యనిచ్చి వాటిలో లోపాలు చూసి జనాలకి ఎత్తి చెప్పారు. అప్పుడు ఎత్తి చెప్పడం వల్ల జనాలు నమ్మారు, నీకు విపరీతమైన నెగిటివిటీ వచ్చింది. ఇంకెందుకు అసలు మీ సామాజిక వర్గంలో రైతులు మీకు ఓట్లేదు, అవునా? మీరు కూడా ఉండండి, ఎందుకు ముందే బెదిరిస్తారు వాళ్ళ? పీపీపీ మోడల్ అంటే ఏమి ప్రైవేట్ పరం కాదు సార్. కర్ణాటకలో, మహారాష్ట్రలో కూడా ఉన్నాయి మెడికల్ కాలేజీలు. మన రాష్ట్రంలో తిరిగి వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లు కూడా పీపీపీ మోడలే. ఒక ఆరోగ్యశ్రీ కూడా ఒక రకమైన పీపీపీ మోడలే. హైవేస్, రోడ్లు, ఎయిర్పోర్ట్లు, ఇంకా సోలార్ ప్రాజెక్టులు, రెన్యూబుల్ ఎనర్జీ ప్రాజెక్టులు, వాటర్ ప్లాంట్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి సార్ పీపీపీ మోడల్లో. ముందు ఇది దీన్ని ఇంప్లిమెంట్ చేయనేయండి. ఇంప్లిమెంట్ చేసినప్పుడు కంప్లీట్గా ప్రభుత్వం రెగ్యులేట్ చేయకుండా ప్రైవేట్ వాళ్ళకి వదిలేసి వాళ్ళు ఎప్పుడైతే ప్రాఫిట్స్ కోసం జనాల బాధతారో, బాధడం స్టార్ట్ చేస్తారో, అక్కడ కొన్ని ఇన్సిడెంట్లు జరిగితే వాటిని పట్టుకొని మీరు పోరాటం చేయండి. అప్పుడు జనాలు కూడా వాటిల్లో బాధలు అనుభవించుంటారు కాబట్టి మీ మీ తరఫున మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, మీ వెనక నిలబడతారు, మీకు విపరీతమైన మైలేజ్ వస్తుంది. అంతేకాకుండా రాకుండానే ఇదంతా చేయటం వల్ల ఏమవుద్దంటే ఇప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత ఇది ఒక ఇష్యూ లాగా ఉంటుంది, తర్వాత నాలుగు రోజులకి అందరూ మర్చిపోతారు, ఎవరికి గుర్తుండదు. మళ్ళీ మీరు ఎలక్షన్ అప్పుడు మీరు తీసుకొచ్చే పోస్టింగ్లలో తప్ప. అట్లా కాకుండా జనాల్లో గుర్తుండాలంటే ముందు వాళ్ళని చేయనీయండి, లోపాలుంటే అప్పుడు పోరాడండి. ఇది నేను మీకు సూచిస్తున్నాను. సో ఇప్పుడు ప్రభుత్వమైనా గవర్నమెంట్ అయినా వీటి మీద పనిచేసి అందరికీ ఉపయోగపడే పనులు చేయమని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you.